నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం కోడూరుపాడు పూలతోట గిరిజన కాలనీ నందు సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి వర్ధంతి సందర్భంగా ఇందుకూరుపేట మండలం జర్నలిస్ట్ మిత్రులు శనివారం అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పంచమవేదం పత్రిక సంపాదకులు శ్రీ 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 రామాయణ మహేశ్వామి, ఆర్ఆర్ యూనికార్న్ కన్వెన్షన్ హాల్ యజమాని గవిని జగదీష్ బాబు, డి.సి.ఎన్. ఛానల్ అధినేత మనుబోలు జనార్దన్ రావు, బోల్డ్ న్యూస్ జర్నలిస్ట్ వాకాటి రవి, జర్నలిస్ట్ పోలవరపు కార్తికేయ, స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
Shri Sairam English medium high school మరియు ఆర్ఆర్ యూనికార్న్ అధినేతలైనటువంటి జగదీష్ బాబు గారు, వారి సోదరిమణి రాధారాణి గారు, వారి కుటుంబ సభ్యులు ఈ రోజున ఈ కాలనీలో అందరికీ ఇందుకూరుపేట మండల మీడియా బృందం అందరితో కలిసి వారి తండ్రికి జ్ఞాపకార్థం మీడియా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటూ వారి స్మృతికి నివాళులను అర్పిస్తూ ఈ కార్యక్రమంలో సేవగా అందరూ కలిసి జర్నలిస్టుల మూలమైనటువంటి ఆ సీనియర్ గురువుగా ఈ మండలంలో తిరగాడినటువంటి మహానుభావుడు చక్రపాణి గారు, దాంట్లో మనుబోలు జనార్దన్ రావు గారు, రవి గారు, కార్తికేయ గారు, పోలవరపు కార్తికేయ గారు, రామాయణం మహేశ్వరం పంచమవేదం, ఇట్లా అందరూ కలిసి వారికి స్మృతికి నివాళిగా ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
చక్రపాణి గారు చేసిన సేవలు కొనియాడుతూ మా జర్నలిస్టులు అంతా కలిసి ఆయన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మేము కూడా ప్రసంగించడం జరుగుతుంది. ఆయన ప్రతి ఒక్కరి మనసుల్లో బ్రతికుండాలని కోరుకుంటున్నాం. Thank you.